సార్, పోలవరం ఇప్పుడు ఒక ట్రాక్ లో పడుతుంది. అమరావతి ఇష్యూని ఎంతవరకు?
ట్రాక్లో పడుతుంది కూడా పడింది కదా, అంత చూస్తున్నారు. కంప కొట్టడానికి ముప్పై లక్షలు అయింది, ముప్పై ఆరు లక్షలు అయింది కంప కొట్టడానికి.
ముప్పై ఆరు కోట్లు సార్, ముప్పై ఆరు కోట్లు సార్.
ముప్పై ఆరు కోట్లు అయింది, ముప్పై ఆరు కోట్ల కంప కొట్టడానికి. చేసిన కంపుకి కంపు పెంచి ఆ కంపును క్లీన్ చేయడానికి ముప్పై ఆరు కోట్లు. Can you imagine? ఎక్కడ ఇలాంటి విచిత్రమైన వ్యక్తులు ఎక్కడన్నా చూస్తారా మీరు? ఏం చెప్పాలి, మన కర్మ అది.
సార్.
ఈ వేరే దేశాలు అయితే ఏం చేస్తారో తెలియదు కానీ నాకు ఈ డెమోక్రసీ
అంటే మనకి అమరా సార్, పోలవరం ఇప్పుడు ఒక ట్రాక్ లో పడుతుంది. అమరావతి ఇష్యూని ఎంతవరకు?
ట్రాక్లో పడుతుంది కూడా పడింది కదా, అంత చూస్తున్నారు. కంప కొట్టడానికి ముప్పై లక్షలు అయింది, ముప్పై ఆరు లక్షలు అయింది కంప కొట్టడానికి.
ముప్పై ఆరు కోట్లు సార్, ముప్పై ఆరు కోట్లు సార్.
ముప్పై ఆరు కోట్లు అయింది, ముప్పై ఆరు కోట్ల కంప కొట్టడానికి. చేసిన కంపుకి కంపు పెంచి ఆ కంపును క్లీన్ చేయడానికి ముప్పై ఆరు కోట్లు. Can you imagine? ఎక్కడ ఇలాంటి విచిత్రమైన వ్యక్తులు ఎక్కడన్నా చూస్తారా మీరు? ఏం చెప్పాలి, మన కర్మ అది.
సార్.
ఈ వేరే దేశాలు అయితే ఏం చేస్తారో తెలియదు కానీ నాకు ఈ డెమోక్రసీ.
అంటే మనకి అమరా